హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో 18,000 శాలరీ వచ్చేవాళ్ళు ఏ విధంగా బడ్జెట్ ప్లాన్ వేసుకుంటే కనీసం కొంత అమౌంట్ని సేవ్ చేయవచ్చు అనే ఐడియాని, అలానే మాకు 18,000 శాలరీ వచ్చినప్పుడు మేము ఏ విధంగా బడ్జెట్ ప్లాన్ వేసుకున్నాము, అలానే మాకు 18,000 శాలరీ వచ్చినప్పుడు కూడా మేము 10 నెలల్లో 50,000 రూపాయల అప్పుని ఏ విధంగా క్లియర్ చేసాము అనేది మీతో అయితే షేర్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో అంటే ఈ సేవింగ్ టిప్స్ ఉపయోగపడినట్లయితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ రూపంలో నేను చేసే ప్రతి వీడియో మీ ముందుకైతే వస్తుంది. అలానే ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో కానీ లేదా మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ కూడా చేయండి. ఈ వీడియోస్ మీద మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో నాకైతే తెలియజేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. ఈ ఛానల్లో పొదుపు గురించి తెలియని వాళ్ళు పొదుపు చేసుకుంటారని, అలానే చిన్న చిన్న అవసరాలకి ఎవరి ముందు వెళ్ళి చేయి చాచకుండా తమ డబ్బులు తామే భద్రపరుచుకుంటారని, మనకి అవసరమైనప్పుడు ఒక్కొక్కసారి మనీ పుట్టడం కష్టమవుతుంది. అలాంటప్పుడు మనం కొంత సేవ్ చేసుకుంటే కనీసం కొంచెమైనా గట్టెక్కుతాము అనే ఉద్దేశంతో చిన్న చిన్న వీడియోలు అయితే చేయడం జరుగుతుందండి, పొదుపు వీడియోలు. పోను పోను ఇందులో మనం మనీని పోగు చేసినటువంటి మనీని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందో, అలానే అసలు ట్రేడింగ్ అంటే ఏమిటి, అలానే ఆర్డీలో మనం ఏ విధంగా ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకోవచ్చు, అసలు ఆర్డీ అంటే ఏమిటి, లేదా పోస్ట్ ఆఫీస్లో ఏ విధంగా డిపాజిట్ చేసుకోవచ్చు, రిస్క్ లేనటువంటివండివి. అలానే కొంచెం రిస్క్ అయినా పర్వాలేదు అనుకుని వేరే బిజినెస్లో ఏ విధంగా పెట్టుబడి పెట్టచ్చు, లేదా రియల్ ఎస్టేట్లో ఎలా పెట్టచ్చు, లేదా మనందరికీ ముఖ్యంగా ఆడవాళ్ళందరికీ కూడా ఇష్టమైనటువంటి గోల్డ్ ఏ విధంగా సేవ్ చేసుకోవచ్చు, అలానే చిన్న చిన్న అప్పుల దగ్గర నుండి పెద్ద పెద్ద అప్పుల వరకు మనం చిన్న చిన్న ఐడియాలతో ఏ విధంగా తీర్చుకోవచ్చు అనేది పోను పోను వీడియోల్లో అయితే మీకు
పోస్ట్ చేస్తానండి.
అలానే చిన్న చిన్న మనీ వీడియోలు.
చూపించడం జరుగుతుందండి, లేదా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా నేను లేదా గోల్డ్ చూడండి, 1 గ్రామ్ 2 గ్రామ్స్ కాకుండా 10 గ్రామ్స్ ఎలా తీసుకోవచ్చు, ఇలాంటివన్నీ పోను పోను వీడియోల్లో మీ ముందుకైతే వస్తూనే ఉంటాయండి. ముఖ్యంగా ఆడవాళ్ళు, ఇంట్లో ఉండే మహిళలు, గృహిణులు ముఖ్యంగా ఏ పని లేదు అంటే ఇంటి పని కాదండోయ్, ఇంటి పని కానీ లేదా మనం మన వాళ్ళని చూసుకునే విధానం కానీ మనకంటే ఎవరు గొప్పగా చేయలేరండి అది. ఇవి కాకుండా మనకి సంపాదన అంటూ ఏమీ లేదు, మనం ఇంట్లోనే ఉంటున్నాము అని అనుకుని అస్సలు సంపాదన లేదు అని అనుకునే వాళ్ళకి, అలానే మనం ఏదైనా బిజినెస్ పెడదాము అనుకుంటే మన దగ్గర మనీ లేకపోవటం, ఆ మనీని ఎలా మనం ఇంట్లోనే ఉంటూ సంపాదించుకోవచ్చు అనేది, మన ఇంటి ఖర్చులను తగ్గించుకుంటూ మనం పొదుపు చేసినటువంటి మనీని మనం ఇంట్లోనే ఉంటూ చేసుకునే బిజినెస్ని ఏ విధంగా అయితే అమలు చేయొచ్చు, ఇలాంటి వీడియోస్ అన్నీ మీ ముందుకైతే వస్తాయండి. అంటే ఈ రోజుల్లో పిల్లలకి అసలు మనీ గురించి అసలు తెలియట్లేదనే డైరెక్ట్గా చెప్పచ్చండి. అంటే అందరికీ కాదు, కొంతమందికి అయితే అస్సలు తెలియట్లేదని చెప్పచ్చు. ఇప్పుడే ఉద్యోగం వచ్చిన వాళ్ళు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఏ విధంగా మనీని అయితే పొదుపు చేసుకోవచ్చు, ఇలాంటి వీడియోస్ అన్నీ వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ప్రోత్సాహాన్ని అందిస్తారని, ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పటికే చాలా చెప్పేశాను, ఇంకా ఆలస్యం అయిపోతుంది. ఇక సోదాపేసి ఇప్పుడైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరో రోజులకు మనందరికీ స్వాగతం అండి. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. మాకు 18,000 శాలరీ వచ్చేటప్పుడు మేము ఏ విధంగా బడ్జెట్ వేసుకున్నాము అనేది చూపిస్తూ, అలానే అప్పటికి ఇప్పటికీ కొంచెం రేట్లు తేడాగా ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు 18,000 వచ్చేవాళ్ళు ఏ విధంగా బడ్జెట్ వేసుకుంటే ఎంత అమౌంట్ అవుతుంది అనేది చిన్న ఐడియా అయితే మీకైతే షేర్ చేస్తున్నాను. మళ్ళీ అడుగుతున్నానండి, ఎవరికైనా ఈ వీడియో అవసరమైతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, లేదంటే ఇక్కడితో వదిలేసేయండి. అలానే ఎవరికైనా ఈ వీడియోలు నచ్చుతున్నాయి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక ప్రోత్సాహం లభిస్తుంది కదా మీ నుండి. సరే, ఇప్పుడైతే ఫస్ట్ మాకు 18,000 వచ్చేటప్పుడు నేను ఏ విధంగా బడ్జెట్ వేసుకున్నాను అనేది చూపిస్తున్నానండి. మాకు అప్పుడు వచ్చి రెంట్ 3,500 అండి. అలానే సరుకులు అంటే కిరాణా సరుకులు ఉంటాయి కదా, వాటికి 2,000 అయితే అయ్యేది. అలానే నాన్ వెజ్కి 1000 రూపాయలు అయితే తీసేదాన్నండి. వెజ్కి అంటే కూరగాయలకి 700 అయితే తీసేదాన్నండి. అలానే పాలకి 600 అయ్యేదండి. అలానే గ్యాస్ అప్పట్లో 800 ఉండేది. అలానే రైస్ బ్యాగ్ అంటే బియ్యం బస్తా 900 అయితే ఉండేది, 25 కేజీల బస్తా. అలానే కరెంటు బిల్లు 150 కానించి 250 మధ్యలో వచ్చేదండి. అలానే టీవీకి నెల నెల 250 అయితే పే చేసేవాళ్ళము. పెట్రోల్కి 700 అయితే అయ్యేది. ఇంట్లో ఎక్స్ట్రాకని చెప్పి, అంటే అత్యవసరం అంటాను కదా, దానికని చెప్పి ఒక 500 అయితే నేను అప్పుడు తీసేదాన్ని, ఇప్పుడు తీస్తున్నానండి. అప్పుడైతే మా బడ్జెట్ ఈ విధంగా ఉండేది. ఇది మీరు అప్పుడే బడ్జెట్ ఎలా వేసుకున్నారు అని అనుకోవచ్చు. దీనికి కారణం మా అమ్మమ్మ అండి. మా అమ్మమ్మ ఇంట్లోనే ఉండేది. మా తాతయ్య తీసుకొచ్చినటువంటి మనీనే తను సేవ్ చేస్తూ ముగ్గురు పిల్లలకు పెళ్ళయిందండి. ముగ్గురికి కూడా మళ్ళీ ఇద్దరేసి ఇద్దరేసి పిల్లలు ఉన్నారు. అందరూ కూడా మంచిగానే ఉన్నారు. అంటే మా వాళ్ళు ఏమీ హై క్లాస్ కాదండి, మిడిల్ క్లాసే. అసలు వాళ్ళు ఏం చదువుకోలేదు, వ్యవసాయమే చేస్తారు. అమ్మమ్మ ఈ బడ్జెట్ అంటే ఇలా రాసుకునేది అయితే కాదు, అమ్మమ్మకి గుర్తుండేది. అంటే వ్యవసాయం కాబట్టి దీనికి ఎంత పెట్టుబడి పెడుతున్నాం, దీనికి ఎంత అవుతుంది, లేదా ఇంట్లో ఖర్చు ఎంత అవుతుంది, ఈ విధంగా అయితే అమ్మమ్మకి గుర్తుండేది. తర్వాత అమ్మండి, అమ్మకి కొంచెం రాయడం వచ్చు, అమ్మ కూడా పెద్దగా చదువుకోలేదు. అమ్మ అయితే చాకల పొద్దు అవి వేసేది. అప్పుడు తన దగ్గర నేర్చుకున్నానండి బడ్జెట్ వేయటం, మనకు నెలకు వచ్చేది మనం ఏ విధంగా బడ్జెట్ వేసుకోవచ్చు అని. తర్వాత ఇంకా నా దాకా వచ్చేసరికి ఇంకా చెప్పనవసరం లేదు, ఈ జనరేషన్లో 10th class కూడా చదువుకోలేని వాళ్ళు ఎవరూ లేరు కదా. అంటే అక్కడక్కడ ఉంటే ఉండొచ్చు, ఇప్పుడైతే ఎక్కువగా బాగానే చదువుకుంటున్నారు. ఇప్పుడు ఆ చదువుల గురించి ఎందుకు కానీ ఇప్పుడు చూడండి, నేనైతే అమ్మ అమ్మమ్మ దగ్గర నుంచి అయితే నేర్చుకున్నాననే చెప్తానండి. చాలా విషయాలు వాళ్ళిద్దరి దగ్గర నుంచే నేర్చుకున్నాను. మనకి స్కూల్లో కాలేజీలో ఎంతవరకు చెప్తారు, ఎంతవరకు అవసరం, ఓన్లీ బుక్స్ వరకునే అండి. లైఫ్ గురించి అయితే మనం మన సమాజాన్ని చూసి, మన ఇంట్లో వాళ్ళ పద్ధతులను చూసి, మనకి మనమే అనుభవించిన పరిస్థితులను బట్టి మనకు మనమే నేర్చుకుంటామండి, ఎవరు నేర్పరు. కాకపోతే ఇలాంటి ఐడియాస్ కొన్ని ఇప్పుడు యూట్యూబ్ సోషల్ మీడియా ఉంది కాబట్టి ఇలాంటి ఐడియాలు కొన్ని కొన్ని షేర్ చేయడం వల్ల కొంతమందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మాకు పెళ్ళైనప్పుడు ఇలాంటివి ఎవరు చెప్పేవారు లేక చాలా ఇబ్బంది అయితే పడ్డామండి. మేమైతే కేవలం నెలకి 2000 శాలరీతోనే స్టార్ట్ అయిందండి మా లైఫ్ అయితేనే. ఇప్పుడు మేమేమో కోటేశ్వర్లు ఏమీ కాదండి, ఇప్పుడు కూడా మరి ఇంకా మిడిల్ క్లాసే. ఇలా కొంచెం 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 పోగు చేసుకుంటూ మనీని పొదుపు చేసుకుంటూ వస్తున్నామండి. సర్లే, నా గొడవ ఎందుకు కానీనండి. ఇప్పుడైతే మేమైతే అప్పుడు ఈ విధంగా ప్లాన్ చేసుకున్నామండి. మొత్తం ఇవన్నీ అయ్యేసరికి 11,200 అయితే అయ్యేదండి. 18,000 శాలరీ కదండి, అందులో నుంచి 11,200 అయ్యేది. ఇంకా 6,800 అయితే మిగిలేదండి. ఇందులో బట్టలకి ఒక 200 అయితే తీసి పెట్టేదాన్ని. తరువాత చేతి ఖర్చులకని చెప్పి 200 తీసి పెట్టేదాన్ని అండి. ప్రతీ నెల బట్టలు ఏం కొనుక్కునే వాళ్ళం కాదు, కాకపోతే అట్లా పెట్టేదాన్ని. ఎందుకంటే సడన్గా మనకు తెలిసిన వాళ్ళు గృహప్రవేశం అవ్వచ్చు, పెళ్ళిళ్ళు అవ్వచ్చు, వాళ్ళకి మనం పెట్టుబడి కింద పెట్టే చీరలు కూడా ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం తడుముకోని అవసరం లేకుండా బట్టలకని చెప్పి 200 అయితే తీసాను. బట్టలకనే కాదండి, ఎవరిదైనా పెళ్ళైనా గిఫ్ట్ ఇవ్వడానికి అది ఉంటుంది కదా, ప్రతి నెల తీస్తే అప్పుడు 200 తీసేదాన్ని. ఇప్పుడైతే 500 తీస్తున్నానండి. అలాగే చేతి ఖర్చులకి 200 ఉంచుకునేదాన్ని అండి, అలా ఎందుకైనా ఉంటాయని చెప్పి. ఒకవేళ ఇవి కూడా ఖర్చు అవ్వకపోతే సేవింగ్స్లోనే వేసేసేదాన్ని. ఇవైతే మాత్రం విడిగా బట్టలకనే పెట్టేదాన్ని అండి. అంటే గమ్మున కొంచెం ఫ్యామిలీ అంటే బంధువులు అది ఉన్నప్పుడు కొంచెం పెళ్ళిళ్ళు అవి లేదా ఫంక్షన్స్ అని గృహప్రవేశాలని ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు మనం దగ్గర వాళ్ళకి ఏమైనా పెట్టాలన్నా తడుముకోని అవసరం లేకుండా నెల నెల ఇంతైతే తీసి పెట్టుకునేదాన్ని. ఇంకా 6,400 అయితే ఉండేది. నేను 50,000 చీటీ అయితే వేసానండి. ఇది అప్పు తీర్చడానికండి. మా తాతయ్య గారు 50,000 అప్పు అయితే చేశారు వ్యవసాయ పెట్టుబడి నిమిత్తం. అది అప్పు అయితే తీర్చడానికి 50,000 చీటీ వేసాను. 4,500 కానించి స్టార్ట్ అయ్యేదండి చీటీ. లాస్ట్కి వచ్చేసరికి 5,000 కట్టాలి. అందుకని కంపల్సరీ 4,500 ఇందులోంచి అయితే తీసేసేదాన్ని అండి. లేదా ఒక్కొక్కసారి 5,000 కూడా తీసేసేదాన్ని. ఇంకా 1,400 ఉంటాయి కదా, ఈ 1,400లో 1,000 రూపాయలేమో గోల్డ్ స్కీమ్ కట్టేదాన్ని అండి. ఆ పై 400 నెల నెల వడ్డీ కింద జమ చేసేసేవాళ్ళము. అప్పుడు నాకు 10 నెలల్లో నాకైతే అప్పు తీరిపోయేదండి. అప్పు చేయకూడదని అనుకుంటాము, కానీ ఏదో రకంగా చేయాల్సే వస్తుందండి. అది సహజమే. అంటే ప్రతిసారి చేయడం కాదు కానీనండి, ఎప్పుడోకప్పుడైతే కంపల్సరీ ఎవరో ఒకరికి అప్పు అయితే చేయాల్సే ఉంటుంది. అందరినీ అనట్లేదండి, డబ్బులున్న వాళ్ళు చేయరు. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి ఏదో ఒక రకంగా ఎంతో కొంత అప్పు అయితే అవుతుంది కదా. ఆ విధంగా అయితే మేమైతే 50,000 అప్పుని ఈ విధంగా అయితే తీర్చగలిగామండి. ఇప్పుడు ఉన్న దాని ప్రకారం రెంట్ జస్ట్ ఒక ఐడియా కోసమేనండి. ఎవరి ఖర్చులకు తగ్గట్టు ఎవరి సంపాదనకు తగ్గట్టు వాళ్ళైతే బడ్జెట్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 500 పెంచి రెంట్ 4,000 అండి. రావటం ఇల్లు కష్టమే, కానీ మనకు వచ్చిన ఆదాయం బట్టే కదా మనం రెంట్ ఇంట్లో ఉండేది. ఇంతకు మించి ఎక్కువైతే మిగిలిన వాటికి సరిపోవు కదా అని చెప్పి 4,000 వేస్తున్నానండి. అలానే కిరాణా సరుకులు 2,000 వేస్తున్నాను. ఎందుకంటే కిరాణా సరుకులు మనం హోల్సేల్గా మార్కెట్లో తెచ్చుకుంటే లేదా డీమార్ట్ ఇలాంటి వాటిలో తెచ్చుకుంటే తక్కువ రేటుకే వస్తాయండి. నాన్ వెజ్కి 1000, వెజ్కి ఒక 800 వేస్తున్నాను. పాలకు 600 వేస్తున్నానండి. గ్యాస్కి 1000. ఇప్పుడున్న రేటు ప్రకారం రైస్ బ్యాగ్ 1300 ఉంది అనుకుంటున్నానండి. కరెంటు బిల్లు ఒక 500 అయితే వేస్తున్నానండి. అంటే కరెంటు బిల్లు మనం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు కదా. ఇప్పుడు టీవీ లేదు కాబట్టి, అంటే టీవీ కూడా ఉన్నది, ఫోన్ రీఛార్జ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికి ఒక 500 అయితే వేస్తున్నానండి. అలానే పెట్రోల్కి 1000 రూపాయలు అయితే వేస్తున్నాను. ఎక్స్ట్రాకి ఒక 800 అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఇది ఎంత అయ్యిందో ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చూద్దామండి. 13,000 అయితే అయ్యింది. ఇంకా 5,000 అయితే ఉంటుంది కదా. ఇంట్రెస్ట్ ఉంది, 50,000 దాచుకుందాము అనుకుంటే ఒక 50,000 మనకి బాగా తెలిసిన వాళ్ళేనండి. అప్పుడంటే చీటీ వాళ్ళు కొద్దో గొప్ప పర్వాలేదు. ఇప్పుడు చీటీలు వేసుకునే వాళ్ళు మనం బాగా తెలిసిన వాళ్ళ దగ్గర అయితేనే వెయ్యాలండి. ఎందుకంటే చాలామంది చీటీ వ్యాపారం అంత బాగా చేయట్లేదు. అంటే కట్టించుకున్న తర్వాత వెళ్ళిపోవటం ఇలాగ మనం చాలా వాటిలో చూస్తూనే ఉన్నాం కదా. కాబట్టి మనకు బాగా నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గర చీటీ వేసుకుంటే మనకి 10 నెలల్లో 50,000 అయితే తీయచ్చండి. లేదు మాకు చీటీ మీద నమ్మకం లేదు అంటే బ్యాంకులో ఆర్డీ తీసుకుంటే మనకి ఆర్డీలో అంటే దీన్ని రెండు విధాలుగా కూడా మనం పెట్టుబడి పెట్టచ్చండి. ఒకటి ఆర్డీలో వేసుకోవచ్చు. ఆర్డీలో ఒక 2,000 వేశారనుకోండి. అలానే PPF post ఆఫీస్లో ఒక 2,000 వేశారనుకోండి. అలానే ఒక 1000 రూపాయలు వచ్చి గోల్డ్ స్కీమ్ అంటే మనం గోల్డ్ తీసుకోవడానికి అని చెప్పి నెల నెల కట్టుకుని వస్తే మనం మూడిట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు ఉంటుంది. ఆర్డీలో 7% అండి వడ్డీ రేటు, పోస్ట్ ఆఫీస్లో 6%. ఇంకా గోల్డ్ చెప్పనవసరం లేదు కదా, మనకి 10 నెలలకి ఎంత అయితే వస్తుందో అంతగా దానికి తగ్గట్టు గోల్డ్ ఇస్తారు. ఈ విధంగా అయితే మనం 5,000ని కూడా పెట్టుబడి అయితే పెట్టచ్చండి. ఇంత మాకు ఇంకా ఆర్డీలు పీపీఎఫ్లు ఇవేమీ తెలియదు అనుకునే వాళ్ళు చీటీ కట్టుకుంటే 10 నెలలకి 50,000 ఉంటుంది. 50,000ని ఏ రకంగా ఉపయోగించుకున్నా ఉపయోగించుకోవచ్చు కదా. లేదు మనం ఈ విధంగా పెట్టుబడి పెడదాము అనుకుంటే పెట్టుకోవచ్చండి. ఇంకోటి ఏంటంటే అసలు ఈ 5,000ని మనం ఈ 3 రకాలుగా ఇన్వెస్ట్ అయితే చేసాం కదా. గోల్డ్ అయితే 1 ఇయర్లో అయితే అయిపోద్దండి, 1 ఇయర్కే ఉంటుంది స్కీము. కానీ ఆర్డీ పీపీఎఫ్ అలా కాదండి, మనం 1 ఇయర్ కట్టుకోవచ్చు, 2 ఇయర్స్, 2 ఇయర్స్ లేదనుకుంటా, 3 ఇయర్స్ కట్టుకోవచ్చు, 5 ఇయర్స్ కట్టుకోవచ్చు అండి. లాంగ్ టర్మ్ కూడా కట్టుకోవచ్చు ఆర్డీ కానీ పోస్ట్ ఆఫీస్ కానీ. ఒక పెద్ద అమౌంట్ కావాలి అనుకుంటే నెల నెల 2,000 కట్టుకుంటూ సంవత్సరం కానీ 3 సంవత్సరాలు కానీ 5 సంవత్సరాలు కానీ కట్టుకుంటే దానికి మనకి వడ్డీ పర్సంటేజ్ కూడా మంచిగా వచ్చి ఒక పెద్ద అమౌంట్ అయితే అవుతుందండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. అంటే మీకు ఆర్డీ కానీ పీపీఎఫ్ కానీ లేదా 5,000 నెలకు సేవ్ చేసి ఈ విధంగా పెట్టుబడి అనేది అంటే వీడియోలు ఎంత అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ వేరే వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తానండి. పెట్టుబడి ఆర్డీలో కానీ పీపీఎఫ్లో కానీ పెడితే 3 ఇయర్స్కి కానీ 5 ఇయర్స్కి కానీ ఎంత అవుతుంది అనేది మరొక వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే ఓ చిన్న లైక్ ఇవ్వండి. మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి ఎవరికైనా అవసరమైతే ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మీ సజెషన్స్ని నాకు చిన్న చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి అయితే ఉంటాను. Bye. Thank you for watching.